నా అభ్యర్థనను మన్నించి నా ఆహ్వానాన్ని స్వీకరించి ఇంతమంది ఆర్యవైశ్య సోదరులు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ సోదరుడు rachamallu హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆర్యవైశ్యుల గురించి అందరికీ విదితమైన అంశమే. సౌమ్యులు, వర్తకులు, సంఘ సేవకులు, వినయాన్ని వివేకాన్ని కలిగి జీవించేవారు. సమాజానికి హితులై ఉంటారు తప్ప సమాజానికి నష్టం కలిగే ఏ అసాంఘికమైన పని కూడా ఏ ఒక్క ఆర్యవైశ్యుడు కూడా చేయడు. ఆర్యవైశ్యుల పేరులో ఆర్య అంటేనే మీకు తెలిసింది అయ్యా అని కాదు. ద్రావిడ భాషలో ఆర్య అంటే గొప్ప వంశస్థుడు అని అర్థం. గొప్ప వంశస్థులైనటువంటి ఓ వైశ్యులారా, వాణిజ్యాన్ని కొనసాగించే గొప్ప వంశస్థులారా అని అర్థం మిత్రులారా. అట్టి గొప్ప వంశానికి చెంది జగన్మాత తల్లి వాసవి కన్యకా పరమేశ్వరునే మీ ఇంటి ఆడబిడ్డగా నెలవై కొలవై చేసుకున్నటువంటి ఓ అదృష్టవంతులారా, నా అభ్యర్థనను మన్నించినారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మూడవసారి పోటీ చేస్తున్న నేను మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి నా వైపు ఉన్న నైతికత, నా వైపు ఉన్నటువంటి నైతిక హక్కు ఏమిటో చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. అందుకే మిమ్మల్ని అందరినీ ఒక్కచోట సమావేశపరిచే ప్రయత్నం చేసిన. ఒక్కసారి మిత్రులందరినీ ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గం గతానికి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతకు, నేను రెండవసారి ఎమ్మెల్యేగా అయిన తర్వాత, అంతకుముందు వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యేగా కొనసాగిన సందర్భంలోనూ ఈ ఊర్లో జరిగిన అభివృద్ధికి వ్యత్యాసాన్ని గమనించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. నేను నేను మాట్లాడే ప్రతి మాట సత్యమైతేనే, నేను చెప్పే ప్రతి అంశము వాస్తవికతకు దగ్గరగా ఉంటేనే నా అభ్యర్థిత్వాన్ని గౌరవించమని కోరుతా ఉన్నా. నా వలన, మీరిచ్చిన ఈ ఎమ్మెల్యే పదవి వలన ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలోని ప్రజలైనటువంటి మీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయమని కోరుతా ఉన్నా. మంచి చేయకపోతే నన్ను, నా పార్టీని తిరస్కరించమని కూడా కోరుతా ఉన్నా. గమనించండి మిత్రులారా, ఇరవై ఐదు సంవత్సరాలు వరదరాజరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఆయన పనిచేసిన ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఊరు ఏ మేరకు అభివృద్ధి జరిగిందో, మేము వచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో, రెండు సంవత్సరాలు కరోనా కాలంలో, కష్టకాలంలో రెండు సంవత్సరాలు పోతే, తక్కిన మూడు సంవత్సరాల కాలంలో మేము చేసిన అభివృద్ధి ఏమిటో వివరిస్తా. దాదాపుగా మీరు నివాసం ఉండే నలభై ఒక్క వార్డుల్లో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన నిధుల నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలతో అవసరమైన ప్రతి చోట సిమెంట్ రోడ్డు నిర్మించగలిగినాం, కాలువలు నిర్మించగలిగినాం. ఎవరైనా మీ నలభై ఒక్క వార్డులో నివాసం ఉండే వాళ్ళు, ఇదిగో మా వీధిలో రోడ్డు లేదు, రోడ్డు కావాలి అంటే, కాలువ లేదు, కాలువ కావాలి అంటే మూడు నెలల వ్యవధి నాకు ఇస్తే రోడ్డు కానీ కాలువ కానీ నిర్మిస్తానని చెప్పి సంవత్సరం ముందు నుంచి మీకు పత్రికాముఖంగా తెలియజేస్తా వస్తా ఉన్నా. రెండవది, పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో, ఈ పట్టణంలో త్రాగునీటికి కటకట. ఏ రెండు రోజులకు ఒక్కసారో, ఏ మూడు రోజులకు ఒక్కసారో, ఏ అర్ధరాత్రో అపరరాత్రో ఒంటి గంటకు రెండు గంటలకు ఒక బిందెలో రెండు బిందెలో నీళ్లు పట్టుకోవాల్సినటువంటి దుస్థితి నుంచి మిమ్మల్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సఫలీకృతం కాగలిగిందని చెప్తా ఉన్నా నేను. అమృత్ అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇంత, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇంత, తక్కిన ఎనభై ఐదు శాతం నిధులు ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన నిధుల నుంచి దాదాపుగా నూట ఇరవై కోట్ల రూపాయలతో మీ డబ్బుతో శ్రీశైలం డ్యాము నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు ప్రొద్దుటూరు పట్టణానికి భూమిలో పైపుల ద్వారా నీటిని ప్రవహింపజేసి రెండు కుళాయిల ద్వారా నీటిని శుద్ధి చేసే పరికరాలను బిగించి పదిహేడు వాటర్ ట్యాంకులకు పాతవి పదమూడు, మేము నిర్మించినవి నాలుగు కొత్తవి అన్నీ కలిపితే పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లను ఎక్కించి ఉదయం పూట మీకు కావలసినంత సమయం శుద్ధి చేసిన నీటిని మీకు అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మీ సోదరుడు rachamalluది.